అందమైన చేతిరాతతో విద్యార్థుల భవిష్యత్తు ఎంతగానో మార్చవచ్చని ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ తెలిపారు. విద్యార్థులకు అన్ని విధాలుగా సహాయం చేస్తూ పాఠశాల అభివృద్ధికి సహకరిస్తున్న దాతలకు ప్రతి ఒక్కరికి రామేశ్వరంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థుల్లో మంచి రాతతో వారి భవిష్యత్తుకు సోపానాలు వేయవచ్చన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గణిత ఉపాధ్యాయుడు శ్రీనివాస్ తన కుమార్తె జన్మదినం సందర్భంగా పాఠశాలలో చదివే విద్యార్థుల చేతిరాతను మెరుగుపరచడం కోసం తన సొంత ఖర్చులతో చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్తో శిక్షణ, చేతిరాతకు సంబంధించిన ప్రాక్టీస్ పుస్తకాలను ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ ద్వారా విద్యార్థులకు చేతిరాతపై క్లాసులు చెప్పించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ముప్పై రోజుల్లో విద్యార్థుల చేతివ్రాత మెరుగుపరచడానికి ఈ పుస్తకాలు ఎంతగానో దోహదం చేస్తాయన్నారు. రామేశ్వరంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా శ్రీనివాస్ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ప్రభుత్వ పాఠశాల బలోపేతం, అభివృద్ధి కోసం కృషి చేయడం జరుగుతుందన్నారు. వంగ మహేందర్ రెడ్డి బిఎంఆర్ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులందరికీ డ్రింకింగ్ వాటర్ డిస్పెన్సరీ, టైబెల్టులు ఇప్పించడం జరిగిందన్నారు. గ్రామానికి చెందిన బిల్లోజు రమేష్, గ్రామ మాజీ సర్పంచ్లు, చైర్మన్ల సహకారంతో విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్సులు అందజేయడం జరిగిందన్నారు. ఇలా పాఠశాల అభివృద్ధికి అనేక రకాలుగా కృషి చేస్తున్నామని దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. పిలవగానే వచ్చి విద్యార్థుల భవిష్యత్తు కోసం సహకరిస్తున్న ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కుమార్తె జన్మదినం సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు, అనేక సేవలందిస్తున్న గణిత ఉపాధ్యాయులు శ్రీనివాస్కు పాఠశాల ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నేను ఈ స్కూల్కి వచ్చిన తర్వాత మా హెచ్ఎం గారు అనేక కార్యక్రమాలు చేపడుతూ ఆ, మా పాఠశాల అభివృద్ధికి చాలా ఆ, కృషి చేస్తున్నాడు. సో సార్ ప్రోత్సాహంతో, సారు ఇన్స్పిరేషన్తో నేను ఈ చిన్న సార్కి చిన్న చేయూతగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన sir. Thank you, thank you very much.
Ijaz Ahmed గారిచే చేతిరాత కార్యక్రమము దిగ్విజయంగా ప్రారంభించి చేస్తున్నాము. మరికి ఈ యొక్క కార్యక్రమానికి పూర్తిగా మా పాఠశాలలో మ్యాథ్స్ టీచర్ అయిన కురాకుల శ్రీనివాస్ గారు ఆయనే డోనర్గా అందరికీ పిల్లలందరికీ ఎనభై ఆరు మందికి బుక్స్తో పాటు అన్ని కార్య అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఈ కార్యక్రమానికి అందరు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా సహకరించినందుకు మరి మేము మా పాఠశాలలో ఎఫ్ఎస్సిగా హెచ్ఎంగా తీసుకున్నప్పటి నుండి కూడా అనేక కార్యక్రమాలు ఉపాధ్యాయులం అందరం కలిసికట్టుగా పాఠశాల అభివృద్ధికి మరియు పిల్లల అన్యోన్యత పిల్లల అభివృద్ధికి కూడా మేము ఎంతో కార్యక్రమాలు చేశాము. మొదటగా వంగ మహేందర్ రెడ్డి విఎంఆర్ ఫౌండేషన్ తరపున వాటర్ డిస్పెన్సరు మరియు టై, బెల్టు, బ్యాడ్జ్ ఇవన్నీ కూడా ఇప్పించడం జరిగింది. మరియు తర్వాత ప్రోగ్రాము రమే బేలోజీ రమేష్ చారి గారిచే పిల్లలందరికీ కూడా స్పోర్ట్ డ్రెస్ ఇప్పించడం జరిగింది. ఈ విధంగా విద్యతో పాటు ఏ ఏ సౌకర్యాలు మా పాఠశాలలో లేవో మేమందరం ఉపాధ్యాయులం అందరం కలిసికట్టుగా పిల్లలందరికీ అనేక కార్యక్రమాలు చేయదలుచుకున్నాము.
అహ్మద్ సార్ వచ్చి మాకు చాలా నేర్పిస్తున్నాడు. రైటింగ్ ఎలా రాయాలి, పెద్ద అయిన తర్వాత ఎలా రాస్తారు, ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే మనకు చాలా అలవాటు అవుతుందని చెప్పారు. అలాగే సున్నాలు పెడుతూ మాకు ఎలా రాత రాయాలో చెప్పాడు. How to improve our writing అనే కాన్సెప్ట్ మీద మా స్కూల్కి వచ్చి చాలా నేర్పిస్తున్నారు. అలాగే మాకు కొం కొంచెం నేర్పించారు. ఇప్పుడు మరొక నెల రోజుల్లో మేము మొత్తం రైటింగ్ నేర్చుకుంటామని చెప్తున్నాను.